ఒకప్పట్లో మనకెవరికి కూడా సెల్ ఫోన్లు ఉండకపోయేది, ఎవరి చేతులలో కూడా సెల్ ఫోన్లు లేవు కదా, అసలు ఫోన్లే లేవు. మా నాకు తెలిసి అయితే టూ థౌజండ్ వరకు కూడా గ్యాడ్జెట్స్ అనేవి ఏం లేవు. ఆ ఎక్కడ ఇండ్లలో ఉండే ల్యాండ్ లైన్లు తప్ప ఏముండకపోయేది. సో టూ థౌజండ్ నుంచి స్టార్ట్ అయిన ఫోన్లకు ఈ రోజు ఎవరి చేతిలో ఫోన్ లేకుండా నన్ను ఉంటుందా? ఎవరి చేతిలో నన్ను ఫోన్ లేని చెయ్యి కనపడుతుందా? ఎంత టైం పట్టింది? ట్వంటీ ఫైవ్ ఇయర్స్ పట్టింది కదా. ట్వంటీ ఫైవ్ ఇయర్స్ లోనే ఒక మామూలు గ్యాడ్జెటే ఇంత గొప్ప విప్లవాన్ని సృష్టించినప్పుడు మరి మైండ్ నే సెట్ చేసేటువంటి ధ్యానం, మనల్ని మనం తెలుసుకునేటువంటి ధ్యానం, అసలు that is the ultimate process which human being can do on this earth planet అనేది మన యొక్క నిజస్థితిని మనకు తెలియజేసే, మన స్వస్థితిని మనకు తెలియజేసేటువంటి గొప్ప ధ్యాన శాస్త్రం అనేది ప్రతి ఒక్కరికి అందడానికి ఎంత టైం పడుతుంది కదా. ఈ రోజు సెల్ ఈ రోజు సెల్ ఫోన్ ఎంత అత్యవసరమైందో ఇప్పుడు ధ్యానం కూడా అంతే అత్యవసరం అవుతోంది కదా. డాక్టర్లు కూడా మెడిటేషన్ చేయమనే రాస్తున్నారు, వాళ్ళు మందులతో పాటు అది కూడా చేయండి సో that ఈ మందులు బాగా పనిచేస్తాయని అంటున్నారు. సో వెల్నెస్ సెంటర్స్ హాస్పిటల్స్ లో పెడుతున్నారు, తర్వాత రైల్వే స్టేషన్లలో వస్తున్నాయి, తర్వాత ఎయిర్పోర్ట్లలో కూడా వెల్నెస్ సెంటర్స్ పెడుతున్నారు. ఎందుకు అంటే ధ్యానం యొక్క అవసరాన్ని వాళ్ళు గుర్తిస్తున్నారు. కాబట్టి ఇది మెడిటేషన్ ఎరా, ఇది ధ్యాన యుగం, ఇది ధ్యాన యుగం కాబట్టి డెఫినెట్లీ అది వచ్చేస్తుంది. మరి మొన్న మొన్నటికి మొన్న two thousand twenty four December twenty first ని నుంచి ప్రతి సంవత్సరం డిసెంబర్ ట్వంటీ ఫస్ట్ ని ధ్యాన ప్రపంచ ధ్యాన దినోత్సవం అని చెప్పి జరుపుకోవాలని నూట తొంభై ఆరు దేశాల సభ్యత్వం ఉన్నటువంటి United Nations General Assembly declare చేస్తే మరి అయిపోయినట్టే కదా ధ్యాన జగత్.